పట్టుకొనుటకు వారు నాలుగు దిక్కుల వాయువులను పట్టుకొని ఉన్నారు. పట్టుకొని ఉండగా చూచితిని. యోహాను భక్తుడు ఆ యొక్క దృశ్యాన్ని చూశాడు. After these things I saw four angels standing on the four corners of the earth, holding the four winds of the earth, that the wind should not blow on the earth, nor on the sea, nor on any tree. ఇక ఈ వాయువులను గనుక బిగబట్టినప్పుడు దేవదూతలు ఒక్క ప్రాణైనా జీవించగలదా అనేదే ప్రశ్న. సమాధానం మీకే తెలుసు. రెండో వచనం చూసినప్పుడు సర్వ భూమంతా కూడా గడగడ వణికిపోతుంది, ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉన్నారు. అటువంటి సమయంలో సజీవుడగు దేవుని ముద్రగల వేరొక దూత సూర్యోదయ దిశ నుండి, అనగా తూర్పు నుండి పైకి వచ్చుట చూచితిని. దేవుని యొక్క ముద్రను కలిగి ఉన్నాడు ఈ దేవదూత. ఈ సూర్యోదయ దిశ నుండి పైకి వచ్చి భూమికిని సముద్రమునకు హాని చేయ అధికారం పొందిన ఆ నలుగురు దూతలతో ఈ దూత ఏమని సెలవిచ్చుచూ ఉన్నాడు? మేము మా దేవుని దాసులను వారి నొసళ్ళయందు ముద్రించు వరకు. ఈ దేవదూత ఇంకా అనేక మంది దూతలు ఉన్నారు. మేము అనగా ఇంకా అనేక మంది కలిసి మా దేవుని దాసులు భూమి మీద ఉన్నారు, వారి నొసళ్ళయందు ముద్రించాలి. అందువలన ముద్రించు వరకు భూమికైనను సముద్రముకైనను చెట్లకైనను హాని చేయవద్దు. ఎందుకనగా ఈ యొక్క ముద్రించుట అనే ప్రక్రియ జరగాలి. వారు దేవుని యొక్క బిడ్డలు అయి ఉంటారు కాబట్టి వారికి నాశనము కలగకుండా ఉండుటకై ప్రభువు ముద్రించుచు ఉండుమని వీరికి అధికారం ఇచ్చి ఉన్నారు. ఇక్కడ అద్భుతమైన సంగతిని మనము చూస్తూ ఉన్నాము. హల్లెలూయా. I saw another angel ascending from east, having the seal of the living God. And he cried with a loud voice to the four angels to whom